ఆర్మూరు పట్టణంలోని పెరిగేట్లో గల కాంతి హై స్కూల్ను శుక్రవారం ఏసీపీ వెంకటేశ్వర్ రెడ్డి సందర్శించారు. విద్యార్థిని విద్యార్థులు మరియు యాజమాన్యం వారిని ఆహ్వానించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఏసీపీ వెంకటేశ్వర్ రెడ్డి 10వ తరగతి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. పరీక్షలు ఎటువంటి భయాందోళన, తొందరపాటుకు గురికాకుండా ఉండేందుకు పలు మెలకువలను తెలియజేసి, రాబోయే 10వ తరగతి పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచి తమ తల్లిదండ్రులకు మరియు విద్యా సంస్థకు పేరు తీసుకురావాలని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. 10వ తరగతి పరీక్షలు వారి భవిష్యత్తుకు తొలి మెట్టు అని, ఈ పరీక్షలను ఆత్మవిశ్వాసం మరియు చక్కటి సన్నద్ధతతో ఎదుర్కొని విజయవంతులవ్వాలని విద్యార్థులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ కాంతి గంగారెడ్డి, డైరెక్టర్ శశాంక్, విద్యార్థులు మరియు ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.